ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యము వినవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ మాటలు వినటానికి మాకు ఇచ్చిన సమయమును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నా. అవును ప్రభా, ఈ ఉదయకాల సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా మా అందరి హృదయాలను తెరిచి మాతో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము దానియేలు గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. దానియేలు గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఆయన కాలములను సమయములను మార్చువాడయుండి. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ఆయన కాలములను సమయములను మార్చువాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న, ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, మార్చువాడు. వీటిని మార్చువాడు అంటే కాలమును సమయమును మార్చువాడు. నీవు ఈ మాటలు వింటున్నటువంటి ఈ మాటలు ఎవరివి అంటే కాలమును సమయమును మార్చేటువంటి దేవాతి దేవుని యొక్క మాటలు మనం వింటా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలను మనం గమనించినట్లయితే చాలాసార్లు మన జీవితంలో జరిగినటువంటి పరిస్థితులను బట్టి, మన జీవితంలో జరిగినటువంటి కార్యాలను బట్టి, మనకు ఎదురైనటువంటి ఇబ్బందులను బట్టి మనం చాలాసార్లు అంటాం ఒక మాట, నా టైము బాలేదు, నా సమయము బాలేదు, నేను లెగిచిన వేళ మంచిది కాదు, ఇలా రకరకాల మాటలు మనం వింటూ ఉంటాం. కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, కాలములు సమయములు ఎవరు మారుస్తారు అంటే దేవుడైనటువంటి యెహోవా. ఈ మాటలు ఎవరి మాటలైతే మనం వింటున్నామో ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏ జరిగినటువంటి పరిస్థితులను బట్టి, నీ జీవితంలో జరిగినటువంటి కార్యములను బట్టి నా టైం బాగాలేదు, నా సమయము బాగాలేదు అని నువ్వు ఆలోచన చేస్తూ ఉంటుంటే, వీటిల్ని ఎవరూ మార్చలేరు అని నువ్వు ఆలోచిస్తూ ఉంటుంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ ఉదయకాల సమయంలో ఆయన కాలములను సమయములను మార్చువాడయుండి నీ కాలాన్ని మార్చేవాడు ఒకడున్నాడు, నీ సమయాన్ని మార్చేవాడు ఒకడున్నాడు. ఆయన ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాటను అంగీకరించి విశ్వసించినట్లయితే నీ జీవితంలో ఈ ఆ కాలంలో ఏదైతే ఉందో, ఆ సమయం ఏదైతే ఉందో, నా టైం అయిపోయింది, నా సమయం అయిపోయిందని దిగులు చెందుతా నిరాశలో బ్రతుకుతున్నటువంటి నీతో ఈ ఉదయకాల సమయంలో మారుస్తున్నాడు. ఆ సమయాన్ని మళ్ళీ నీకు ఇస్తాను, ఆ కాలాన్ని మళ్ళీ నీకు ఇస్తాను అంటున్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా, ఈ ఈ ఉదయకాల సమయంలో ఆయన కాలములను సమయములను మార్చువాడు. నీ వింటున్నటువంటి మాటలు ఎవరు మాట్లాడుతున్నారో తెలుసా? నీ సమయాన్ని కాలాన్ని మార్చేటువంటి వాడు. కాబట్టి నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించినట్లయితే నువ్వు కాలములను సమయములను మార్చేవాడు అని నాతో మాట్లాడావు. కాబట్టి నా సమయము నా కాలము నేను దేన్నైతే కోల్పోయానో అది నా జీవితంలో తిరిగి దయచేయమని ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు, ఈ మాటల్ని ఎత్తిపట్టి ఆయన సన్నిధిలో మనకు కనిపించినప్పుడు ఆయన మన పరిస్థితులను మారుస్తాడు. ఎందుకంటే వాక్యము నమ్మదగినది. ఆయన మాట ఇచ్చి మోసం చేసేవాడు కాదు. ఆయన మాట ఇచ్చి మార్చటానికి ఆయన నరుడు కాదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యమందు విశ్వాసం ఉంచి నీ జీవితంలో నీవు కోల్పోయినటువంటి కాలమును, నీ జీవితంలో నువ్వు కోల్పోయినటువంటి సమయమును తిరిగి పొందుకోవాలి అంటే ఈరోజు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసినట్లయితే ఆయన మన సమయమును మన కాలమును ఆయన మార్చువాడై ఉన్నాడు. ఇట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. నా కాలము నా సమయము అయిపోయింది అని నిరాశలో ఉన్న నాతో ఈ ఉదయకాల సమయంలో కాలమును సమయమును మార్చువాడు అని నాతో మాట్లాడు. అవును ప్రభువా, నేను కోల్పోయినవి నాకు దయచేయండి. నా సమయము నా కాలము గతించిపోయింది నిరాశలో ఉన్న నాతో నువ్వు మాట్లాడవు. అవును ప్రభువా, నా మా నేను విన్నటువంటి మాటలు నా జీవితంలో ఫలింప చేయమని నీ కృప చూపించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.